మంచిగా ఇయ్యుర్రి. సూపర్ సూపర్. స్టార్ట్ చేయి విహశ్రీ. ఏంటిది అది? అంబులెన్స్ ఎక్కడ ఉంది? అక్కడ చూపి విహశ్రీ. ఏరోప్లేన్, ఏరోప్లేన్ చూపి వాళ్ళకు. ఏ ఫర్ ఏరోప్లేన్ చూపి. యాంట్ ఏడుంది? Very good. అవు చూడు రావు, ఏంటిది అది? అవేంటి? కూర్చోవాలి మీరంతా. అది ఉల్ఫ్, తోడేళ్ళు, తోడేళ్ళు. అగో చూడు నాకు మంకీస్ వచ్చినాయి. మంకీస్ ఇప్పుడు ఫైటింగ్ చేస్తాయి, పెద్ద పుల్లతోని చేస్తాయి. ఆ చూడు అందరూ ఎంత ఇంట్రెస్ట్ ఉంది. అమ్మా మీరంతా మంచిగా చూస్తారు కదా. ఇవాళ చిల్డ్రన్స్ డే కదా, చిల్డ్రన్స్ డే కనుక ఫోన్ చేస్తా ఆగుర్రి. ఆగో అందరు చూడుర్రి. ఎవరు వాళ్ళు? ఇషికనా? సారీ చెప్పు, సారీ ఇష్క, సారీ చెప్పు, సారీ అను ఇసుక సారీ చెప్పురా చిట్టి. అగో చూడు పెద్ద పులి వస్తుంది. అగో చిల్డ్రన్స్ డే స్పెషల్ మాకు ఈరోజు. చిన్నప్పుడు మేము చదువుకున్నప్పుడు చిల్డ్రన్స్ డే రోజు మాకు చిన్నపిల్లల గురించి సినిమా హాల్కి తీసుకెళ్ళేటోళ్ళు మా స్కూల్ సార్లు. నేను మా పిల్లలకి ఈరోజు వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉన్న సబ్జెక్ట్ ఏంటిదంటే సింహాలు, పెద్ద పుళ్ళు, మంకీస్, ఈ కోతులు, లాయన్స్ ఇవన్నీ చూడండి ఎంత ఇంట్రెస్ట్ కొద్ది చూస్తుర్రు. అట్లా చూపియాలి పిల్లలకి. మంచిగా ఇయ్యుర్రి. సూపర్.
సూపర్. ఎవరెవరికి వస్తుంది పాట? రియాన్షి చేయిపోరా. అబ్బా చేయిపో చేయిపో చేయిపో. ఎంత మంచిగా ఎగురుతుండ్రు. అబ్బా డ్యాన్స్ సూపర్ ఎత్తుర్రు. మితన్య చేయవా? మస్తు ఎత్తుర్రు కదా. అబ్బా మంచిగా ఎత్తుర్రు మీరంతా. చిల్డ్రన్స్ డే స్పెషల్ మా పిల్లలు సంతోషంతో మంచి డ్యాన్స్ ఎత్తుర్రు. Dance super. దూరం ఉండి ఎయ్యండి అందరూ, దూరం దూరం ఉండాలి. విఎస్సి దూరం, విరాట్ దూరం. నువ్వు అయిపోరా రిదాన్షి, చేయిపో. విరాట్ వెనకకు రా, నడు, చెయ్యండి అందరూ. చెప్పు. ఆపిల్ ట్రీ ఏడుంది? ఆపిల్ ట్రీ ఏడుంది? చూడండి అందరు చూస్తుర్రా? చేతులు కట్టుకున్నా మీరంతా? Fold your hands. అనుండ్రి. తర్వాత బి చెప్పు చెప్పు విఎస్సి చెప్పు, ఏంటిది? అంబులెన్స్. ఇంకోటి ఏరోప్లేన్. చూడు రాగో. అబ్బా లాయన్ వచ్చింది కదా. ఆ కథ. ఏ మితన్య కూర్చో కూర్చో. ఏదిని పట్టుకుంటున్నట? ఎంత ఇంట్రెస్ట్ ఉన్నది పిల్లలకి చూడు రావు. అమ్మో మంకీస్ వచ్చినాయి, మంకీస్. అవు మంకీస్ వచ్చినాయి, మంకీస్ కొరుకుతుంది అట్లా మరి దీన్ని. మరి ఎవరికి కనబడతలే. విహశ్రీ నువ్వు కూర్చో
Brings not silence, but chaos.
కూర్చో.
Hunter into hunter.
మరి కూసో, సిడౌన్. ఏ మంచి కూసోరి. డాడీకి ఎప్పుడు కాదా? గడ చూడుర్రి, గడ చూడుర్రా. ఓ ఏమొచ్చింది అది? ఆ ఉరికొస్తుంది, ఉరికొస్తుందావో సింహం, పెద్ద పులి ఉరికొచ్చిందావో, పట్టుకుందా? క్యాచా? క్యాచ్. చూడుర్రావు, చూడుర్రి, చూడుర్రి. చెప్పు రిదాన్షి, ఇట్లా ఏం చేస్తున్నావు నువ్వు? ఆడుకుంటున్నావా? అప్పుడు ఏం చూసినావు? సింహాలను ఏం చూసినావు? మంకీస్. ఏం చూసినావు? మంకీస్. ఇంకేంటి చూసినావు? లిజర్డ్, లెఫర్డ్, వుల్ఫ్ కదా, వుల్ఫ్, ఏంటిది, క్రోకడైల్, టాటాయిస్ అన్నీ చూసినాం కదా. మనం ఏం ఛానల్ పెట్టుకున్నాం? డిస్కవరీ ఛానల్ చూసినాం కదా మనం ఈరోజు. ఈరోజు చిల్డ్రన్స్ డే కనుక మేము డిస్కవరీ ఛానల్ చూ పెట్టుకొని చూసినాం. అప్పుడు కొంచెం అంతా మాకు ఏడుపు వచ్చింది, కానీ ఇప్పుడు ఏడతలేం కదా మనం కదా. రిదాన్ష్ అస్సలు ఏడది, వెరీ గుడ్ గర్ల్ కదా. బ్యాడ్ పిల్లలందరూ ఏడుస్తారు కదా. చూడు రీ.